జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 మే 14వ తేదీ గురుగ్రహ రాశి మార్పు అనేది జరిగింది. అంటే వృషభం నుంచి మిథునానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేశారు ఆ రోజు. ప్రస్తుతం కూడా మిథున రాశిలోనే సంచారం చేస్తున్నారు. అయితే 2025 అక్టోబర్ 18వ తేదీ ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 అక్టోబర్ 18వ తేదీ నుంచి 2025 నవంబర్ 11వ తేదీ అంటే దాదాపు 23 రోజుల పాటు కర్కాటక రాశిలో సవ్య మార్గంలో అంటే ఫార్వర్డ్ మోషన్లో ఆయన వెళ్తూ ఉంటాడు. అయితే 2025 నవంబర్ 11వ తేదీ ఆయన వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ 2025 డిసెంబర్ 5వ తేదీ ఆయన మళ్ళా మిథునానికి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ 2025 అక్టోబర్ 18వ తేదీ కర్కాటక రాశికి మార్పు అనేది జరుగుతుంది కదా. ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనము ఒక్క ఒక్క వీడియోని మనము చూసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు అందరూ కూడా చూడండి, గురుబలం అనగానే చాలామందికి గురుబలం వచ్చేసింది, గురు బాగున్నాడు, మన జీవితాలు బాగుంటాయి, లేదా జాబ్ వచ్చేస్తుంది, లేదా పెళ్ళిళ్ళు అయిపోతాయి, లేదా ఏదో బిజినెస్లో కోట్లు సంపాదిస్తాము, ఇలాంటివన్నీ మీకు చాలా అలాంటి థాట్స్ అనేది మీకు బాగా వస్తూ ఉంటాయి. ఎప్పుడు గురుబలం ఎక్కువ మనకి ఫలితాలు ఇస్తుందని చిన్నగా చెప్పబోతున్నాను. చూడండి, ఇప్పుడు ఒక రాశికి గురుబలం వచ్చింది. ఇది గోచారంలో గురువు ఒక ట్రాన్సిషన్ జరిగేటప్పుడు గురుబలం అని అంటాం. అయితే మీ వ్యక్తిగత జన్మ జాతకంలో ఏ దశాభుక్తి జరుగుతుంది అది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఒక వ్యక్తికి ఇప్పుడు గురుబలం వచ్చింది, దశాభుక్తి కూడా బాగా జరుగుతూ ఉంటే, మంచి దశ మంచి భుక్తిలు జరుగుతూ ఉంటే ఈ గురుబలం అనేది రెట్టింపు ఫలితాలని ఇస్తుంది. ఇంకా మంచి ఫలితాలు, శుభయోగము, ఉద్యోగంలో కావచ్చు, ఒక మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏదైనా రంగంలో ఉండని వాళ్ళకి రెట్టింపు ఫలితాలని ఇస్తుంది అని అర్థం. అయితే ఎవరి వ్యక్తిగత జాతకంలో దశాభుక్తి బాగాలేదు, దశాభుక్తి చాలా ఇబ్బందిగా ఉంది, బాగలేదు అస్సలు, గురుబలం వచ్చింది, మరి ఇప్పుడు ఎలా, గురుబలం వచ్చింది కదా, అయితే మీ జన్మజాతకంలో దశాభుక్తి బాగాలేదు, మరి గురుబలం ఎలా మనకి సేవ్ చేస్తుంది, ఎలాంటి రియాక్షన్ ఇస్తుంది అంటే, ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టు ఉంటుంది. మీకు అర్థమై ఉంటుంది. సమ్మర్లో వర్షం వస్తే ఎక్కువ యూజ్ అవ్వదు ఆ వాటర్. జస్ట్ ఆ క్షణంకి ఒక కూల్నెస్, ఒక చల్లగా మనకి మా క్లైమేట్ అంతా చల్లబడి కొంచెం బాగుంటుంది, ఆ వేడి తగ్గుతుంది. అలానే దశాభుక్తి బాగాలేనప్పుడు గురుబలం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి చిన్న చిన్నగా ఎవరో సహాయం చేయడము, బాగా తెలివిగా ఆలోచించడము, కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడడము, ఏదో మానసిక సంతృప్తిగా అవును కొంచెం పర్లేదు అన్నట్టుగా అనిపించడము, మంచి గౌరవం లభించడము, ఇలాంటివి చిన్న చిన్నగా మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకేం జాబు వెళ్తుంది, నాకు జాబ్ వెళ్ళిపోతుంది, నన్ను జాబ్లోంచి తీసేస్తారన్న వాళ్ళకి కూడా ఈ గురుబలం కొంచెం సేవ్ చేస్తుంది. సో ఇది అండి, గురుబలం రాగానే మనకి అన్నీ అయిపోతాయి, శని బలం వచ్చేసింది, గురుబలం వచ్చేసింది కాదండి. మీ దశాభుక్తి కనుక బాగాలేదు అంటే ఈ గురుబలం శని బలము కేవలం సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. అది పూర్తిగా మనకి ఫలితాలు అనేది రావు. ఆ ఫలితాలు అనేది మన లైఫ్లో పూర్తిగా ఉండవు. అలాగే అష్టకొర్గ బిందువులు, ఇప్పుడు కర్కాటక రాశికి గురువు రాబోతున్నారు. అక్కడ అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు, ఏ నక్షత్రంలో ఆయన వచ్చినప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది అప్పుడు మనకి తెలుస్తుంది. అష్టకొర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో మనం అక్కడ చూసుకుంటేనే అర్థమవుతుంది. లేదంటే మనకి అంతగా ఫలితాలు రావు అని అర్థం. సో ఇది అందరూ కూడా అర్థం చేసుకోవాలని ఆశిస్తూ, సో ఇలాంటిదండి గురుబలం శనిబలం వచ్చేసింది, రాశి వాళ్ళకి రాజయోగం, ఈ రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, గజకేసరి యోగము. అసలు గోచారంలో ఇలాంటివన్నీ ఉండదు. దశాభుక్తి మనకి ఇంపార్టెంట్. దశాభుక్తి బాలేదంటే గురుబలం జస్ట్ సేవ్ చేస్తుంది. పూర్తిగా మంచిగా పెద్దగా మనకి అంతా మంచి జరుగుతుంది, లైఫ్లో ఆ సంవత్సరం పాటు మొత్తం బాగుంటుంది అనడానికి అవకాశాలు ఉండవు. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఎప్పుడు కూడా ఒకటి చెప్తాను వినండి. ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్ళినప్పుడు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. First me date of birth, timings ఇవ్వాలి. వాళ్ళు చెప్పాలి మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, సో ఇలాంటి రోజులు ఇంకా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుంది, ఇలా ఇన్ని రోజులు ఇలాగే ఉంటుందంటే దానికి ఇంకా వేరే ఉండదండి. కొన్ని కొన్ని ఆ దశాభుక్తికి అనుసారంగా కొన్ని పరిహారాలు మీరే చేస్తూ వెళ్ళాలి. సో ఇన్ని రోజులు ఉంటుంది, తర్వాత ఈ చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ వాళ్ళు చెప్పాలి. సో అప్పుడు దానికి ఒక అర్థం ఉంటుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. కన్యా రాశి ఈ 2025 అక్టోబర్ 18వ తేదీ గురు ఏదైతే కర్కాటక రాశికి రాశి మార్పు జరుగుతుందో అతిచార మార్గంలో, ఈ కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా భార్య భర్తల మధ్య ఇబ్బందులు, అలాగే ఉద్యోగంలో ఎక్కువ స్ట్రెస్కి గురి అవ్వడం లాంటిది, ఉద్యోగంలో ఎక్కువ పని భారం పెరగడం లాంటిది, ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉండడము, తర్వాత ఎక్కువ ఖర్చులు పెరిగిపోవడము, వృథా ప్రయాణాలు, అపవాదాలు లాంటివి మీరు చాలా అనుభవిస్తూ వస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే దశమ స్థానంలో కూర్చొని చతుర్థాన్ని చూస్తున్నాడు కాబట్టి సైట్ వ్యవహారంలో, భూమి వ్యవహారంలో తగాదాల్లో చిక్కుకున్న వాళ్ళందరికీ కూడా నిరాశ, ఇవన్నీ మీరు చూస్తూ వస్తున్నారు. అయితే గురువు లాభస్థానానికి రాబోతున్నారు. మీ చతుర్థాధిపతి సప్తమాధిపతి అయిన గురువు లాభస్థానానికి రాబోతున్నారు కాబట్టి భార్యాభర్తల మధ్య ప్రశాంతత ఏర్పడుతుంది. ఎప్పుడైతే గురు కర్కాటక రాశికి వచ్చి కూర్చుంటాడో నేరుగా నవమ దృష్టితో సప్తమాన్ని చూస్తాడు.
సో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగడము, ఉద్యోగంలో స్ట్రెస్, పని భారం తగ్గడము, మీకు కొంచెం ఇన్ని రోజులు కలిగిన అవమానాలు లాంటివి తగ్గడము, మీ మాటకు విలువ పెరగడము, మంచి కోరుకునే వ్యక్తులు పెరగడము, స్నేహితుల ద్వారా మీకు మంచి జరగడం లాంటిది, మంచి ఆలోచన మార్గంలో ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు. అక్కడ సఫలీకృతం అవుతారు, అంటే సక్సెస్ అవుతారని అర్థం. చాలా చాలా మంచి నేమ్ అంటే మంచి ఖ్యాతిని పొందుకోవడం లాంటిది. ఉద్యోగం విషయంలో కూడా చాలా అభివృద్ధిదాయకంగా ఉండడము, లాభం అంటే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సడన్గా లాభం రావడము, తర్వాత షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ చేసి నాకు ఇంకా డబ్బు రాదు అనుకున్న వాళ్ళకి కూడా కాస్తలో కాస్త లాభం రావడం లాంటిది కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. సంతానం విషయంలో కూడా చాలా పాజిటివ్ ప్రోగ్రెస్ ఉండబోతున్నది. సంతానం మీరు చెప్పినట్టు వినడము, సంతానం ద్వారా మీకు మంచి పేరు ప్రశంసలు రావడము, ఇలా మంచి శుభ యోగాలు మీకు కన్యా రాశి వాళ్ళకి రాబోతున్నాయి. సో ఇక మీద ఈ కొద్ది రోజుల పాటు అయినా మీకు చాలా బాగుంటుంది. దశాభుక్తి ఒకసారి చూసుకోండి. అది గనక బాగుంటే ఇది ఇంకా మంచి ఫలితాలు, రెట్టింపు ఫలితాలు, మీకు మంచి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఒకవేళ దశాభుక్తి బాగాలేదంటే నేను చెప్పినట్టు ఈ గురుబలం అనేది సమ్మర్లో నీళ్లు అంటే వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. తర్వాత 2026 మే నుంచి సంపూర్ణ గురుబలం మీకు రాబోతున్నది. ఆ తర్వాత ఇంకా మీకు మంచిగా ఉంటుంది. దశాభుక్తి గనక బాగుంటే మరింత మరింత శుభ ఫలితాంశాలు మీకు వస్తాయి, అందుకుంటారు అనే అర్థం. ఈ కన్యారాశి వాళ్ళు మరింత ఈ గురుగ్రహం పెంచుకోవడానికి మీరు చేసుకోవాల్సిందల్లా కోతులకు అరటిపండు ఇవ్వడం లాంటిది చేయండి. అలానే ఆకలితో ఉన్న ఆవులకి అరటిపండు ఇవ్వడం లాంటిది చేసుకోండి. శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎల్లప్పుడూ దక్షిణామూర్తి దత్తాత్రేయ స్తోత్రాలు చదువుకోవడం. ఎల్లప్పుడూ అంటే ప్రతిరోజు ఒక టైం మార్నింగ్ ఫిక్స్ చేసుకోండి. పొద్దు నుంచి సాయంత్రం వరకు అప్పుడప్పుడు ఏదో పని చేసుకుంటా మనసులో అనుకోవడము అది వద్దు అండి. మార్నింగ్ ఏదైనా ఒక సమయంలో మార్నింగ్ 5 గంటలకో 6 గంటలకో మీరు ఆ శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృతం చదువుకోవడము, తర్వాత దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడము, ఓం నమో భగవతే దక్షిణామూర్తయే, ఓం నమో భగవతే దక్షిణామూర్తయే, ఇది ఇలాంటివి చదువుకోవడము, ఇవి చేస్తూ వెళ్ళండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క కన్యారాశి వాళ్ళు ఈ పరిహారాలు చేసుకుంటారని ఆశిస్తూ, అలానే ఏ ఒక కార్యానికి వెళ్ళాలనుకున్నా అది ఉద్యోగ విషయంలో కావచ్చు, ఏదైనా మంచి విషయంలో కావచ్చు, ఏ మీరు పనికి వెళ్ళినా ఏ కార్యానికి వెళ్ళినా విఘ్నేశ్వరుని దర్శించుకొని కొద్దిగా ఈ ఒక పప్పుల పొడి లేదా ఈ శనగల పొడి లేదా ఈ శనగలతో చేసిన గుగ్గులని నైవేద్యం రూపంలో పెట్టి నమస్కరించుకొని మీరు వెళ్ళండి. ఆ కార్యం మరింత మీకు జయం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.